నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి,
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
<laughs> జయప్రద గారు, వారాల్లో పుట్టిన వాళ్ళు అంటే ఏ ఏ వారంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అని తెలుసుకోవాలని ఖచ్చితంగా చాలా కుతూహలం ఉంది. ఎందుకంటే చాలా అక్యురసీతో ఉంటుంది మీ ప్రిడిక్షన్ అనేది, ఖచ్చితంగా నమ్ముతాను నేను. సో మరి ఆదివారం ఆదివారం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు?
తప్పకుండా. కాకపోతే ఆ వారాల్లో ఎక్స్‌ప్రెషన్ అంటే ఇంత పూర్వం అయితే మనకి వారాల్లో ఇలా పుడితే ఇలాగ జ జరుగుతుందని యోగాలున్నాయి గానీ, ఇది కలియుగ ప్రభావం మరీ దారుణంగా ఉంది. సో, మన ప్రిడిక్షన్స్ ఇచ్చినా నక్షత్రము, రాశి, లక్షణాలు అన్నీ కూడా ఉంటాయి కదా!
అవునవును, కానీ ఎంతో కొంత ఉంటుందిగా.
దీని ప్రకారం సే ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. మరి కాకపోతే ఆదివారం పుడితే ఒక యోగం ఉంది. సోమవారం పుడితే ఒక యోగం ఉందని మన పురాణాల్లో ఉన్నాయి గనక మనం మాట్లాడుకోవచ్చు.
రైట్ రైట్ రైట్.
దాని గురించి చెప్పొచ్చు. సో, ఆదివారం పుట్టడం అంటే చాలా మంచి వాళ్ళు, తెలివైన వాళ్ళు, పది మందిని అల్లుకుని తి తిప్పేవాళ్ళు, పది మందికి నడిపించే ఆదర్శంగా ఉండేవాళ్ళు.
ఓ,
ఇలా ఆదివారం గురించి లీడర్‌షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయి ఆదివారం పుట్టిన వాళ్ళు.
ఒక లీడర్షిప్ క్వాలిటీ ఉంటుందా? రైట్ రైట్.
కానీ ఇవాళ ఎలా ఉన్నారు? ఆదివారం పుట్టిన వాళ్ళు బద్ధకస్తులు, మాట వినకపోవడము, మారిపోయారు.
<laughs> మారిపోయిందా? అయ్యయ్యో.
మాట వినకపోవడము, చెప్పిన మాట చెప్పినట్టుగా చేయకపోవడము, అబద్ధాలు చెప్పడము, ఓహ్, ఇంకా కావాలంటే అమ్మకి, నాన్నకి కావాలంటే కొన్ని విషయాలు ఆహ్, చిలవలు పలవలు కథలు కథలు అల్లేసి ఏదో ఒక చేయడము. ఇలాంటి పనులు కూడా ఆదివారంలో పుట్టిన వాళ్ళు జరుగుతున్నాయి ఈ రోజుల్లో. కానీ మన పురాణంలో ఆదివారం అంటే ఒక యోగం ఉంది. సో, అది చాలా మంచి ఆహ్, భానువారం అంటే అది యోగానికి, ఆహ్, లీడర్‌షిప్ క్వాలిటీస్‌కి అన్నిటికీ కూడా సూపర్‌గా పనిచేసే ఆహ్, వారం అని చెప్పేసి.
ఒక రోజు.
ఆ రోజు కనుక కొడుకు పుడితే మీకు మంచిగా ఆహ్, మంచి లీడర్‌షిప్ వాడు పుట్టాడు. అంటే తల్లిదండ్రులు బాగా ప్రేమించేవాడు పుట్టాడు, తల్లిదండ్రులు బాగా చూసుకునేవాడు పుట్టాడు అని అనుకునేవాళ్ళు. ఇవాళ అలా ఉన్నాయా అంటే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అంది కంపల్సరీగా ఇలా జరుగుతుందని కాదు. ఇలా పుట్టితే ఇలా యోగం ఉంది. అయితే ఖచ్చితంగా ఆ యోగం కావాలంటే కొన్ని నియమాలు పాటిస్తే ఆ యోగం వస్తుంది. కానీ
ఎట్లాంటి నియమాలు పాటించాలి? ఆ యోగం రావాలనే కదా.
ఖచ్చితంగా. కాకపోతే చెప్పాలంటే మనం ఆలోచించాలి. కింద కామెంట్స్ ఏం పెడతారా అని చెప్పేసి.
ఎందుకు మన శాస్త్రం, మీరు శాస్త్రం ఏం చెప్తారు అదే చెప్తారు కదా.
అదే చెప్తా.
మళ్ళీ వేరేదేం లేదు కదా. కా
కాకపోతే కొన్ని ని పాటించాల్సిన నియమాలు ఖచ్చితంగా ఉన్నాయి.
అబ్బా, కమెంట్స్ పెట్టేవాళ్ళు రాముణ్ణి కూడా అంటారండి. మనంతా వాళ్ళు పెడుతూనే ఉంటారు, మనం చెప్పాల్సింది మనం చెప్పాలి.
అంతే కదా!
I mean మీరు చెప్పాల్సింది మీరు చెప్పేయండి.
చెప్పాలి. తప్పకుండా. సో, ఆదివారం పుట్టిన వాళ్ళు ఏంటంటే అబద్ధం ఆడకుండా ఉంటే వీళ్ళు సక్సెస్ అవుతారు నాన్న. అబద్ధం అనేది జనరల్‌గా రాకూడదు నోట్లోంచి. తర్వాత నాన్ వెజ్ ఆ రోజు తినకూడదు.
ఎవరు కూడా తినకూడదు, వీళ్ళు అసలే తినకూడదు.
ఎవరు తినకూడదు. వీళ్ళు అసలు తినకూడదు. తర్వాత తండ్రిని ఎప్పుడు ఎదిరించకూడదు వీళ్ళు. తండ్రికి ఎదురు మాట గాని, తండ్రిని ఎదురుగా నిన్- నిలబడి మాట్లాడడం గాని, అంటే ఆయనకి ఎదురుగా మాట్లాడడం అంటే ఆయనతో వాదించడం. అలా కాదు నీకు తెలీదు నాన్న అని అనడం గాని, మాకు తెలుసని చెప్పడం గాని, చిన్- జనరల్‌గా ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లలే నాన్న చూసుకొని వెళ్ళు అంటే, ఆ! మాకు తెలుసులే అని చెప్పేసి అని వెళ్ళిపోయిన పిల్లలే ఉన్నారు.
అంటున్నారు.
సో, పిల్లలు అలాగే తెలీదు వాళ్ళకి చెప్పడం. అది అలవాటయిపోయి పెద్దయిన తర్వాత కూడా తండ్రికి ఎదురుగా సరే ఆదివారం పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఈ నియమాలు పాటిస్తే ఆహ్, భాను యొక్క యోగం అనేసి అంటారు దాన్ని. భాను యోగం అంటారు. ఆ యోగం వీళ్ళకొస్తుంది. యోగం అంటే ఏం లేదు. వీళ్ళ మాట పది మంది వింటారు. వీళ్ళు చెప్పిన మాట న్- ఆహ్, నిజమవుతుంది. అంటే వీళ్ళన్న ఒక మాట చెప్పి మీకు ఖచ్చితంగా అవుతుందండి అన్నారనుకో ఖచ్చితంగా అవుతుంది ఆ పని. అది పూర్వం రోజుల్లో. ఈ రోజుల్లో అబద్ధం ఆడకుండా వీళ్ళు చెప్పగలిగితే వీళ్ళు అనుకున్న పని అనుకున్నట్టుగా ఖచ్చితంగా అవుతది.
బ్యూటిఫుల్.
ఇలాంటి నియమాలు వీళ్ళు పాటించాలి. తర్వాత భార్యని, తమ్ముల్ని, చెల్లెల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ప్రేమగా చూసుకోవాలి వీళ్ళు. సో, అంటే వీళ్ళొక్కలే స్వార్థంగా ఉండకుండా అందరికీ పంచడము, అందరితోటి స్- కలుపుకోవడం, తిరగడం వల్ల బావుంటుంది ఈ యోగాలు. ఇలా చేసి చేసుకోవాలి.
రైట్. ఆదివారం ఆదివారం అంటేనే ఆ సూర్యుడు అధిపతిగా ఉండేటటువంటి రోజు.
అవును.
మరి ఆదివారం నాడే మరి వీళ్ళు పుట్టారు అంటే ఇది ఆరోగ్యం ఎలా ఉంటుందని అనుకోవచ్చు?
ఇందాక మనం చెప్పినట్టు తండ్రిని ఎదిరించకుండా ఉండడం గాని, అందరిని కలుపుకొని తిరగడం గాని ఉండడం వల్ల అయితే ఆరోగ్యం చాలా బావుంటుందన్న. లేకపోతే చాలా మందికి హృదయ సంబంధించిన యోగ రోగం అనేది ఉంటుంది. అంటే కొంచెం హార్ట్‌లో ఓ మా బ్లాక్స్ ఉండడం గాని, కొంతమంది హార్ట్ అటాక్స్ రావడం గాని, ఇలాంటివి జరిగే అవకాశం ఈ ఆదివారం పుట్టే వాళ్ళకి ఎక్కువగా వస్తది.
ఉంటుందా?
ఉంటుంది ఖచ్చితంగా. సో, ఇలాంటి ఆహ్, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరీ పర్టిక్యులర్‌గా ఉంటుంది అని కాదు. ఇవాళ జాతకం, లగ్నం అన్ని కొంచెం చూసుకోవచ్చు.
అవును.
ఓన్లీ మనం ఒక న- ఆదివారం పుడితే ఈ యోగాలున్నాయి. ఇలాగే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఇలా వస్తాయని చెప్పేసి. తర్వాత కళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి. సైట్ చాలా మంది చిన్నప్పుడు చిన్నప్పుడే కొంతమంది బాగా సైట్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
కొంతమందికి పెద్దయిన కొద్దీ సైట్ తగ్గుతూ ఉంటుంది. కొంతమంది పెద్దయిన తర్వాత సైట్ వస్తుంది. అది తగ్గదు. సో, అలాంటి లక్షణాలు కూడా ఆరోగ్య సమస్యలు ఈ ఆదివారం రోజు. ఇలా సమస్యలు ఉన్నవాళ్ళు మాఘమాసంలో ఆదివారాలు వస్తాయి కదా! ఆదివారాలు తల్లి తల్లిదండ్రులు తల్లి గాని, తండ్రి గాని ఉపవాసం ఉండి వాళ్ళ పిల్లవాడి కోసం ఉపవాసం ఉండి ఇలా చే- నమస్కారం చేసుకుని ఆయనకి సూర్యభగవానుడికి ఆరోగ్యం బావుండాలి అని అనుకుంటే ఖచ్చితంగా వీళ్ళకి ఆ ప్రాబ్లమ్ కూడా రాకుండా ఉంటుంది.
Beautiful. beautiful.
Life long.
Okay.
పెద్దవాళ్ళు అయ్యారనుకోండి, వీళ్ళే పెద్దవాళ్ళు అనుకోండి, వీళ్ళు ఆదివారాలు మాఘపు ఆదివారాలు వస్తాయి కదా! ఆ రోజు మాత్రం స్వామివారికి కొంచెం పరమాన్నంలా చేసి నైవేద్యం పెట్టి, ఆ నైవేద్యాన్ని వీళ్ళు తీసుకొని ఆ రోజు ఇంకే భోంచేయకూడదు. ఓన్లీ ఆ పరమాన్నం మాత్రం తినేసి ఉండాలి.
తినేసి ఉండాలి. ఓ ఓకే.
తినేసి ఉండాలి. లేదు ఉపవాసం ఉండగలంటే ఉపవాసం మొత్తం ఉండొచ్చు. అలా స్వీట్ తినే ఇంట్రెస్ట్ ఉంటే ఆ పరమాన్నం వండి తినేయొచ్చనమాట.
రైట్.
సో, ఇలా చేస్తే గనుక వీళ్ళ ఆరోగ్యం బావుంటుంది.
బాగుంటుంది. ఇక ఏ ఫీల్డ్స్ లో వీళ్ళకి బాగా రాణిస్తారని అనుకోవచ్చు?
జనరల్‌గా ఏంటంటే వీళ్ళు చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తారు నాన్న. ప్రతి ఒక్క విషయాన్ని. సో, చాలా మంది ఏంటంటే ఈ ఆదివారం పుట్టిన వాళ్ళు చాలా మంది మంచి మంచి రాతలు రాస్తారు. చక్కగా మాట్లాడడము, రాయడము అనేది వీళ్ళకి చాలా హాబీ అన్నమాట. ఇష్టం అన్నమాట. చెప్పా కదా ఇందాక మీకు చిలవల పలవ కథలు త- తల్లిదండ్రులకి ఒక కథ చెప్తే రెండు మూడు కథలు అల్లేసి చెప్పడము, ఇలా కాలేజీలకెళ్ళినప్పుడు ఈ జరిగింది, అది జరిగింది చెప్పి చెప్పడము, సరదాగా మాట్లాడడము, ఇవన్నీ కూడా వీళ్ళకి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
<laughs>
అందువల్ల ఏంటంటే ఈ రైటర్స్‌లా గాని, తర్వాత వీళ్ళు మళ్ళీ ఎక్కువ బయటికి ఎక్కువ ఏ విషయం అంటే సో, ఏరోనాటికల్ ఇంజినీర్స్ గాని, సో, అలా ఎగరడం గాని ఇష్టం అంటే ఏదైనా సరే సాధించాలి, ఏదైనా ఎవ్వరు చేయాలని మనం చేసి చూపించాలి అనే కుతూహలం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
యూనిక్ గా ఉండడానికి ఇష్టపడతారు.
ఇష్టపడతారు. సో, అందుకే వీళ్ళు డిఫరెంట్‌గా ఆలోచిస్తారు.
<laughs>
డిఫరెంట్ థింగ్స్ చేస్తూ ఉంటారు.
రైట్.
సో, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సపోర్ట్ చేయాలి. వాళ్ళ జాతకం సపోర్ట్ చేయాలి. అంటే ఇవాళ ఆదివారం పుట్టాం కదా అన్నీ వచ్చేస్తాయి. మా అబ్బాయి మరి మా అబ్బాయి ఏం చేయలేదండి అంటే ఖచ్చితంగా వాళ్ళ జాతకము, డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. కాకపోతే ఈ లక్షణాలు ఎక్కువగా మైండ్‌లో ఎప్పుడూ కొంచెం వెళ్తూ ఉంటూ ఉంటాయి వాళ్ళు వాళ్ళకి చేయాలని చెప్పేసి.
బ్యూటిఫుల్. మరి ప్రత్యేకించి వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి డేస్ కానీ కలర్స్ కానీ నంబర్స్ కానీ ఏమైనా ఉంటాయా?
అంటే మనం వారాలు మాట్లాడుకుంటాం. వారాలు చెప్తాను.
వారాలు చెప్తారా?
ఆ! సో, సోమవారం కలిసొస్తుంది వీళ్ళకి.
వీళ్ళకి సోమవారం కలిసి వస్తుంది.
సోమవారం బాగా కలిసొస్తుంది. తర్వాత బుధవారం బాగా కలిసొస్తుంది. తర్వాత గురువారం కలిసొస్తుంది. సో, ఈ మూడు రో మూడు వారాలు బాగా కలిసొస్తాయి. చక్కగా ఏ పని చేయాలనుకుంటే వీళ్ళు ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళినప్పుడు గానీ, ఆ రోజు గురువారం పూట వెళ్తే వీళ్ళకి అన్ని పనులు విజయవంతం అవుతాయి.
ఓకే.
ఏదైనా ఇష్టపడే విషయాలంటే కొన్ని ఆహ్, క్లాత్స్ గాని, బట్టలు గాని కొనుక్కోవడం గాని, లేకపోతే బంగారం కొనుక్కోవడం గాని అలాంటప్పుడు సోమవారం వెళ్తే నచ్చినవి, ఇష్టపడినవి వాళ్ళు అనుకున్న అనుకున్నట్టుగా రీచ్ అయ్యి కొనుక్కునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
దొరుకుతాయి. ఓ ఓకే.
సో, సోమవారం కొనుక్కోవడానికి వెళ్ళాలి. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మాత్రం గురువారం వెళ్ళాలి.
బుధవారం అయితే
బుధవారం జనరల్‌గా ప్రయాణాలకి బాగా బా కలిసొస్తది వీళ్ళకి. ఏదైనా ప్రయాణం బయలుదేరుతున్నాం, ఏదైనా ఊరు వెళ్తున్నాం అంటే బుధవారం పూట ప్రయాణం చేస్తే ఆ లాభదాయకంగా ఉంటుంది వాళ్ళకి ఆ ప్రయాణం. అలా చేయొచ్చు.
బ్యూటిఫుల్.
సో, అలా అలాగే ఇంక ఇంపార్టెంట్ పనులు అంటే ముఖ్యమైన కార్యాలు ఏవైనా ఉన్నాయి. అవి చేయాలంటే అది శనివారం మాత్రం చేయకూడదు వీళ్ళు.
చేయకూడదు.
చేయకుండా శనివారం చేయకుండా మిగతా రోజుల్లో చేసుకోవడం ఉత్తమం.
బ్యూటిఫుల్ అండి.
పనులు అంటే ముఖ్యమైన కార్యాలు ఏవైనా ఉన్నాయి. అవి చేయాలంటే అది శనివారం మాత్రం చేయకూడదు వీళ్ళు.
చేయకూడదు.
చేయకుండా శనివారం చేయకుండా మిగతా రోజుల్లో చేసుకోవడం ఉత్తమం.
బ్యూటిఫుల్ అండి. చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సోమవారం నాడు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది తెలుసుకుందాం. Thank you అండి.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.